ఆ సమయమున భగవతి జగదంబ వచనములను విని మహారాజగు సుబాహుడు భక్తిభావముతో పరిపూర్ణుడై ఇట్లు పలుకసాగెను. అమ్మా, ఒకవైపు భూలోక దేవలోక రాజ్యములను త్రాసునందుంచి రెండవ వైపు నీ పుణ్యదర్శనముంచినచో ఆ రాజ్యములు నీ దర్శనమునకెప్పుడునూ సరిరావు. నీ దర్శనమునకు సరితూగగల పరమ పదార్థమేదియును త్రిలోకములందు లేదు. దేవి, నేనేమి వరము కోరుకొందును? ఈ జగత్తునందు నా జన్మ సఫలమైనది. దృఢమైన నీ ఎడల భక్తి నా హృదయమందు నిరంతరము స్థిరమై ఉండునట్లు కోరుచున్నాను. ఈ వరము నిమ్మని ప్రార్థించుచున్నాను. తల్లి, నా ఈ కాశీనగరమునందు సదా విరాజమానురాలవై ఉండుము. నా మీద కృపజూపుము. భగవతి దుర్గ పేరుతో నీవు ప్రసిద్ధురాలవు కమ్ము. ఇచ్చట నీవు శక్తి స్వరూపిణివై విరాజమానురాలవై ఉన్నావు. ఈ కాశీనగరమును నిరంతరము రక్షింపుము. శత్రు సమూహముల నుండి సుదర్శనుని రక్షించినట్లు ఈ వారణాసిని కూడా రక్షింపుము. భగవతి దుర్గా, నీవు కృపాసముద్రవు. కాశీపురము ఈ భూమి అందున్నంత కాలము నీవును ఇచట ఉండుట అత్యంత అవసరము. చాలు తల్లి, దయతో ఈ వరమును అనుగ్రహింపుము. ఇది తప్ప ఇంకే వరమును నేను కోరు నేను కోరను. ఇట్లు మహారాజు సుబాహుడు ఆ మా ఆ మాతను ప్రార్థించెను. దుర్గతిని దూరముగా పారద్రోలు భగవతి దుర్గ ఎదుట కూర్చుండిపోయెను. అచ్చట జగదంబ అతనితో ఇట్లు పలికెను. రాజా, కాశీనగరమునందు నేను నిరంతరము నివసించెదను. సకల ప్రాణులను రక్షించుటకు ఈ పృథివీ ఉన్నంతకాలము నేనిచ్చట ఉందును. దీని తర్వాత సుదర్శనుడు ఎచ్చటకు వచ్చెను ఎదుటకు వచ్చెను. అతని సర్వాంగములు ఆనందముతో పరవశించిపోవుచుండెను. ఉత్తమ భక్తితో భగవతి జగదంబకు అతడు ప్రణమిల్లెను. ఆ జననిని ఇట్లు స్తుతింపసాగెను. అమ్మా, నేను నీ కృపా మహిమను ఏమని గానము చేయుదును? నా వంటి నిరంతర భక్తి శూన్యుని కూడా నీవు రక్షించితివి. ఇది మిగుల ఆశ్చర్యకరము. జగత్తంతయు నీ శక్తి యొక్క కృపచేతనే విద్యమానమై ఉన్నది. భక్తి లేని వానిని కూడా పాలించట నీ స్వభావము. దేవి, నీవు సకల జగత్తును సృష్టించదవని వినియున్నాను. సృష్టి సృష్టి జరిపిన పిమ్మట దానిని పరిపాలించుట, సంహార సమయమున విద్యమానమై నశింపచేయుట కూడా నీ కార్యమే. అట్టి ఎడ నీవు నన్ను రక్షించితవనిన విచిత్రమేమి ఉన్నది? నేనే ప్రియకార్యమును చేయవలెను. నేనెచ్చటికి పోవలయును నన్ను ఆదేశింపుము. కృపతో తల్లి, నన్ను శీఘ్రముగా ఆదేశింపుము. తల్లి, ఇప్పుడు నేనెచ్చటకు వెళ్ళవలెను, ఎచ్చట విహరించవలయును నీ ఆజ్ఞ మీదనే ఆధారపడి ఉన్నది. ఇట్లు సుదర్శనుడు ప్రార్థింపగా భగవతి జగదంబ దయా పరిపూర్ణయై అతనితో పలికెను. భాగ్యశాలి, నీవు అయోధ్యకు వెళ్ళుము. కుల మర్యాదను అనుసరించి రాజ్యమును పరిపాలించుట ప్రారంభింపుము. రాజేంద్ర, నీవు సదా నన్ను జ్ఞాపకముంచుకొనుము. ప్రయత్నపూర్వకముగా నన్ను ధ్యానము చేయుచుండుము. నీకు నేను మేలు చేకూర్చెదను. నీ రాజ్యము సదా స్థిరముగా ఉంచెదను. అష్టమి, చతుర్దశి అట్లే విశేషముగా నవమి దినములందు శాస్త్రోక్తంగా నన్ను పూజించుట మిగుల అవసరము. అనగా నగరమునందు నీవు నా ప్రతిమను స్థాపించము. భక్తితో ముప్పొద్దులా నాకు పూజ జరుగుచుండవలెను. శరదృతువు అనగా ఆశ్వయుజ మాసమునందు నవరాత్రి విధానమును అనుసరించి నా విశిష్ట పూజ జరుగవలెను. భక్తిపూర్వకముగా ఆరాధించవలెను. మహారాజా, చైత్రము, ఆశ్వయుజము, ఆషాఢ మాఘమాసములందు నవరాత్రుల సమయమున నా మహోత్సవములు జరిపించవలెను. అప్పుడు కూడా ప్రత్యేక పూజలను పూజలు వనరించుట అవసరము. రాజేంద్ర, విఘ్నులు కృష్ణపక్ష చతుర్దశి, అష్టమి దినములందు భక్తిపూర్వకముగా నిరంతరము నా పూజ చేయవలెను. ఇట్లు ఆదేశించి దుఃఖమును తొలగించు భగవతి దుర్గ అదృశ్యమయ్యను. అప్పుడు సుదర్శనుడు మిగుల వినమ్రుడై విస్తృతముగా ఆ మాతను స్తుతించెను. ఆ దేవి అచ్చట నుండి వెళ్ళిపోయినదని చూసి అచ్చటనున్న రాజులందరూ సుదర్శనుని దగ్గరకు చేరిరి. దేవతలు దేవేంద్రునకు నమస్కరించినట్లు వారతనికి ప్రణామములు చేయసాగిరి. సుబాహుడు కూడా సుదర్శనునికి నమస్కరించెను. తదుపరి ప్రసన్నతతో అతనిని ఎదుట నిలబడెను. అప్పుడు రాజులందరూ సుదర్శనునితో ఇట్లు అనిరి: మహారాజా, మీరు మాకు శాసకులు మరియు యజమానులు. మేము మీ సేవకులము. మీరు అయోధ్యని పరిపాలించుడు. మమ్మలను రక్షించు భారము మీదే. మహారాజా, మీ కృప వలననే భగవతి జగదంబ దర్శనము మాకు ప్రాప్తించినది. కళ్యాణమయివగు ఆ దేవి ఆదిశక్తి, ఆ జనని కృప వలననే ధర్మార్థ కామమోక్షములను పురుషార్థములు సులభమైనవి. మీరు ముగుల పుణ్యాత్ములు, యశస్సంపన్నులు. ధరాతలమున మీ జన్మకు సఫలత చేకూరినది. మీ కొరకే సనాతనీ దేవి భగవతి దుర్గ అవతరించినది. రాజేంద్ర, మా అంతఃకరణములు తమోగుణముల చేత కప్పివేయబడినవి కనుక మేము భగవతి చండిక ప్రభావమును తెలుసుకొనలేకపోతిమి. మేము మాయామోహితులమై ఉన్నాము. ధనము, భార్యాబిడ్డల చింతనలోనే నిరంతరము మునిగియున్నాము. కామక్రోధ రూప చేపముల చేపలతో నిండిన భయంకరమైన అగాధమైన సముద్రమునందు పదే పదే మునకలు వేయుచున్నాము. మహానుభావ, మీరు సంపూర్ణ జ్ఞానులు. మీ బుద్ధి చాలా విచ విలక్షణమైనది. ఈ శక్తి ఎవరు? ఎచ్చట నుండి ప్రకటమైనది? ఈమె ప్రభావమేమి మేము తెలుసుకొనగోరుచున్నాము. మా మీద కరుణించి తెలుపుడు. నీవు నౌకగా తయారై సంసారమును సంసారమును సాగరము నుండి మమ్ములను ఉద్ధరింపుము. దయచూపుడ సత్పురుషుల స్వభావమే కదా. అందువలన రఘుకుల శోభితుడవైన రాజా, మీరు భగవతి యొక్క ఉత్తమ మహత్యమును దయచేసి తెలుపుడు. రాజేంద్ర, దేవి మహిమ ఎట్టిది? ఆమె స్వరూపం ఎట్లుండును? దేవి యొక్క మహిమ ఎటువంటిది? ఆమె ఎట్లు ప్రకటమగును? ఇదంతయు వినగోరుచున్నాము. తెలియచేసి మమ్ములను అనుగ్రహించుడు. రాజులిట్ల అడుగగా ధ్రువసంధి కుమారుడు రాజుకు సుదర్శనుడు మనసులో భగవతిని తలచి మిగుల సంతోషాంతరంగుడై వారితో ఇట్లు పలికెను. రాజులారా, ఆ భగవతి జగదంబ గురించి నేనేమి వచింపగలను? ఆ దేవి ఉత్తమ చరిత్రను ఇంద్రునితో కూడా సకల దేవతలు కాని బ్రహ్మ మొదలగు వారు కానీ తెలుసుకొనుటలో అసమర్థులు. రాజులారా, భగవతి ఆదిస్వరూప. ఆమె ఆదిశక్తి మహాలక్ష్మి రూపముతో విరాజమానురాలై సమస్త పూజలతో అలరారుచుండును.
ఆమెయే భగవతి సాత్విక రూపమును ధరించి జగత్తును పరిపాలించుట యందు తత్పరురాలై ఉన్నది. ఆమెలో ఉన్న రజోగుణ రూపమే ఈ ప్రపంచమును సృష్టించుచున్నది. సాత్విక రూపముతో పరిపాలన జరుగుచున్నది. తామస రూపముతో సంహారలీల సంపన్నమగుచున్నది. ఇట్లు భగవతిని త్రిగుణాత్మకయని తత్వము నెరిగిన వారు చెప్పుదురు. పరాశక్తి భగవతి నిర్గుణ రూప కూడా. ఆమెచే సకల కోరికలు సులభమగుచున్నవి. నృపవర్లారా, బ్రహ్మ మొదలగు సమస్త దేవతలకు కూడా భగవతియే మూల కారణము. రాజులారా, భగవతి యొక్క నిర్గుణ రూపమును తెలుసుకొనుటకు యోగిగణములు అన్ని విధములా ప్రయత్నము చేయుచుందురు. అయినప్పటికీ కూడా వారు తెలుసుకొనలేకపోవచున్నారు. కనుక విద్వాంసులైన పురుషులు భగవతి యొక్క సగుణ రూపమునే సదా సుఖముగా ఆరాధించుచుందురు, చింతన చేయుచుందురు. అప్పుడు రాజులు ఇట్లనిరి, మీరు చిన్నతనము నుండే వనములో ఉన్నారు. భయముతో మిక్కిలి వ్యాకులతకు లోనై ఉంటిరి కదా. అట్టి ఎడ పరా పరమశక్తి భగవతియగు జగదంబను మీరెట్లు తెలుసుకొనగలిగితిరి? ఆ దేవిని ఎట్లు ఉపాసించి పూజించితిరి? దాని వలన ఆ దేవి ప్రసన్నురాలై మీకు సహాయం ఎట్లు వనర్చెను? అప్పుడు సుదర్శనుడు ఇట్లడిగెను ఇట్లనెను, రాజులారా, చిన్నతనముననే నాకు భగవతి యొక్క కామబీజము క్లీం ఈ మంత్రము సర్వసమ్మతమైనది, శ్రేష్టమైనది నాకు లభించినది. నేను నిరంతరము ఆ మంత్రమును జపించుచు దేవి భగవతిని స్మరించుచుందును. ఋషులు కళ్యాణ ప్రదయగు భగవతి జగదంబ విషయమున నాకు జ్ఞానోపదేశము చేసిరి. అప్పటి నుండి ఉత్తమ భక్తితో నేను రాత్రింబవళ్ళు ఆ దేవిని స్మరించుచుందును. సుదర్శనుని మాటలను విని ఆ రాజులందరూ భక్తిభావముతో నిండి ఉండిరి. భగవతిని మించిన శక్తి ఇంకెవరునూ లేరని వారి మనస్సునకు తోచినది. తదుపరి వారు తమ తమ స్థలములకు వెళ్ళిపోయిరి. మహారాజుకు సుబాహుడు కూడా సుదర్శనుని అనుమతితో కాశీనగరమునకు బయలుదేరెను. ధర్మాత్ముడగు సుదర్శనుడు అయోధ్యకు మరలెను. రాజగు శత్రుజిత్తు సంగ్రామములో మరణించగా సుదర్శనుని విజయలక్ష్మి వరించెను. ఈ సమాచారము విని మంత్రుల మనసులలో ప్రేమ వరదవలే ఉప్పొంగెను. అయోధ్యానగర ప్రజలు రాజు సుదర్శనుడు వచ్చుచున్నాడని తెలియగానే రకరకములైన కానుకలను గైకొని ఆయనను స్వాగతించుటకు అచ్చటకు వెళ్ళిరి. ఇట్లు ప్రజామండలులన్నీయు ధ్రువసంధి కుమారుడగు సుదర్శనుని రాజుగా అంగీకరించి ఆనందపరవశులైరి. వివిధములైన కానుకలు గైకొని ముందుకు సాగిరి. సుదర్శనుడు కూడా తన భార్యతో తల్లితో అయోధ్యకు చేరుకొనెను. అందరికీ విధిపూర్వకముగా మర్యాదలు సలిపి అతడు రాజభవనమునందు అడిగిడెను. అప్పుడు వందిమాగదులు ఆయనను ప్రశంసించుచుండిరి. మంత్రులు అభివాదము చేయుచుండిరి. కన్యలు పుష్పవృష్టి కురిపించుచుండిరి.